నమస్కారం సార్.
నమస్కారం,
జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనందుకు మీకు ముందుగా అభినందనలు
ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కావడానికి సహకరించిన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అరవింద్ ధర్మపురి గారికి, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు పైడిపల్లి సత్యనారాయణరావు గారికి, మా జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్. అలాగే మీ కుటుంబ రాజకీయ నేపథ్యం ఏదైనా ఉంటే ఒకసారి చెప్పండి.
మెట్పల్లి మొట్టమొదటి ఎమ్మెల్యే గంగుల భూమయ్య గారు తాతగారు కావడం నా అదృష్టం. తాతగారు రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న మా తల్లి శ్రీమతి వడ్డేపల్లి లక్ష్మి గారు రెండుసార్లు ఎమ్మెల్యేకి పోటీ చేసినారు. కార్పొరేషన్ చైర్మన్గా, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా, కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేసినారు. మా నాన్నగారు కూడా తెలుగుదేశంలో పనిచేసినారు. నేను కూడా చాలా కాలం పాటు తెలుగుదేశం పనిచేసిన. కాబట్టి మాకు రాజకీయ అనుభవం ముందు నుంచి, నా చిన్నతనం నుంచే నాకు అబ్బింది.
మీ కుటుంబ నేపథ్యం ఎట్లా ఉంటుంది? పిల్లలు, వారి చదువులు, వారు ఏం చేస్తున్నారు, వాళ్ళ కెరీర్ ఏంటి?
నేను వృత్తిరీత్యా న్యాయవాదిగా పనిచేస్తున్నాను. మా భార్య వచ్చేసి తను పోస్ట్ గ్రాడ్యుయేటు, తనకి గృహిణిగా ఉన్నారు. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి ఇప్పుడు లా ఫైనల్ ఇయర్ చేస్తున్నాడు. చిన్న అబ్బాయి ఎంఎస్ కోసం కెనడాలో ఉన్నాడు. మొన్నే ఎంఎస్ కూడా కంప్లీట్ అయిపోయింది.
మీకు పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడు జరిగి ఉంటుంది?
మాది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. అందువల్ల నాకు చిన్నప్పటి నుంచే నాకు రాజకీయాలంటే ఆసక్తి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మొదటిసారిగా హైదరాబాద్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు రామదండు అని చెప్పి ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఆ విభాగానికి నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన. కృష్ణ యాదవ్ గారు తెలుగు యువత ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తెలుగు యువత ఉపాధ్యక్షుని కూడా పనిచేసిన. నేను నల్గొండ ఇన్ఛార్జ్గా ఎలక్షన్స్లో పనిచేసిన. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా ముందు ధరంపూర్ అరవింద్ గారు పార్టీలోకి ఆహ్వానించడానికి జరిగింది. నేను పార్టీలో చేరినాను. భవిష్యత్తులో కూడా వారి సారథ్యంలో, వారి సలహాలు సూచన సూచనల ప్రకారం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సిద్ధం. ఓకే. వృత్తిపరంగా మీకున్నటువంటి అవకాశాలని పార్టీ పరంగా ఎలా ఉపయోగపడుతున్నాయి?
న్యాయవాదిగా పనిచేస్తూ నాకు వివిధ గ్రామాల్లో అనేక మందితోని సత్సంబంధాలు ఏర్పరచుకోవడం జరిగింది. నేను పార్టీలో చేరిన తర్వాత వాళ్ళందరూ కూడా నాతో పాటు పార్టీకి పనిచేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ పరిచయాలన్నీ కూడా పార్టీకి అవకాశాలుగా మార్చడానికి నాకు పనికొస్తాయి.
జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనందున పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు? దాని మీద మీకున్నటువంటి విజన్ ఏమైనా ఉందా?
నేను భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత నాకు మెట్పల్లి పట్టణ ఇన్ఛార్జ్గా, మల్లాపూర్ ఇన్ఛార్జ్గా, కోరుట్ల ఇన్ఛార్జ్గా ఎలక్షన్స్లో నేను పనిచేశాను. అట్లాగే నాకు జిల్లా స్థాయిలో చాలా అభియాన్లలో నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరిగింది. దానివల్ల నాకు చాలా అనుభవం వచ్చింది. ముఖ్యంగా ప్రధాన కార్యదర్శిగా ఒక బాధ్యతగా భావిస్తున్నాను నేను. జిల్లాలో ఉన్న నాయకులందరితో కానీ, కార్యకర్తలతో కానీ, మండలాధ్యక్షులతో కానీ అందరితోనే నాకు సయోధ్య ఉంది, మంచి పరిచయాలు ఉన్నాయి.
అలాగే నాకు గతంలో ఉన్న పనిచేసిన అనుభవం కూడా ఉంది వేరే పార్టీల్లో. ఆ అనుభవంతో మా జిల్లా అధ్యక్షునితో అట్లాగే మన జిల్లాలోని కార్యవర్గ సభ్యులతో పాటు కలిసి మన ధర్మపురి అరవింద్ గారు ఎంపీ గారి సూచనల ప్రకారం, సలహాల ప్రకారం, అట్లాగే రాష్ట్ర స్థాయి నాయకుల ఆదేశాల ప్రకారం పార్టీని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాము. నేను ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందర జరగబోతున్నాయో దానికి కన్వీనర్గా ఉన్నాను నేను. దాంతోపాటు ఈ బాధ్యత రావడం వల్ల నేను ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసి రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో చాలా చోట్ల విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. మేము భారతీయ జనతా పార్టీ రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో జడ్పీ పీఠంపై భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయబోతున్నాం.
పార్టీలో సీనియర్ నాయకులతో ఎట్లాంటి సంబంధాలు ఉన్నాయి మీతో?
రాష్ట్ర స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ, స్థానిక నాయకత్వం అందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయండి. నేను అందరితో కలిసి పనిచేస్తున్నాను. అందరు కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు, సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా నేను భావించేది ఏంటంటే, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను. నేను భారతీయ జనతా పార్టీ కుటుంబంలో ఒక సభ్యుణ్ణి. ఎప్పుడు కూడా నేను నా కుటుంబం యొక్క బాగోగుల గురించి ఆలోచిస్తా, నేను పార్టీ బాగోగుల గురించి ఆలోచిస్తా. నేను వ్యక్తుల గురించి కాకుండా పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అందరితో కలిసి నేను పార్టీని ముందుకు తీసుకోవడానికి ఒక కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా.
భవిష్యత్తులో మన కోరుట్ల శాసనసభ నుండి బీజేపీ అభ్యర్థిగా ఒకవేళ ప్రకటిస్తే దానికి మీరు సిద్ధంగా ఉంటారా?
పార్టీ ఆదేశిస్తే తప్పనిసరిగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎలక్షన్స్ ఇంకా చాలా సమయం ఉంది. ప్రధాన కార్యదర్శిగా నా యొక్క గురుతర బాధ్యత పార్టీని పటిష్టపరచడం. రేపు పార్టీ ఎవరికి అవకాశాలు ఇచ్చినా ఖచ్చితంగా వారిని గెలిపించుకుంటాం. ఒకవేళ నాకు అవకాశం ఇస్తే మాత్రం తప్పనిసరిగా నేను గెలిచి ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
మెట్పల్లిపట్నంలోని సీనియర్ న్యాయవాది వడ్డేపల్లి శ్రీనివాస్ గారితో ముఖాముఖి మాట్లాడడం జరిగింది. ఎంత సీనియర్ న్యాయవాది అయినప్పటికీ సామాన్య కార్యకర్తలతో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకుని బీజేపీని మున్ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారు ఉన్నారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.